కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ నెల పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో జరగనున్న నిరసన ర్యాలీ పోస్టర్ను నాయకులు ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలన్న నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ నెల పన్నెండున రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో నిరసన ర్యాలీలు నిర్వహించనున్నట్లు పార్టీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఈరోజు Rajahmundry rural Y S R Congress party కార్యాలయంలో మాజీ మంత్రి, తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ అధ్యక్షతన పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి పార్లమెంట్ పరిశీలకులు తిప్పల గురుమూర్తిరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, గోపాలపురం మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్, రుడా మాజీ chairman Medapati Sharmila Anil Reddy, Anaparthi market committee మాజీ చైర్మన్ జిల్లా అధికార ప్రతినిధి సబెళ్ల కృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అద్దంకి ముక్తేశ్వరరావు, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కొల్లాటి ఇజ్రాయెల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ నెల పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో జరగనున్న నిరసన ర్యాలీ పోస్టర్ను నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్సీపీ నిరంతర పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. పేద విద్యార్థులకు డాక్టర్ అయ్యే అవకాశం కల్పించడానికి, ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రారంభించారన్నారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చెల్లుబోయిన వేణు గారి నాయకత్వం, చెల్లుబోయిన వేణు గారి నాయకత్వం, చెల్లుబోయిన వేణు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
అప్పుడు ఇలా రాష్ట్రంలో కూటమి పాలన ప్రజాస్వామ్య విరుద్ధంగా, ప్రజాస్వామ్యవాదులు మనోవేదనకి కారణంగా ప్రజలకు ప్రజలు ఒక బాధ్యత ఇస్తే దానిలో జవాబుదారీతనం లేని విధంగా జరుగుతున్నటువంటి పాలనకి ఒక కనువిప్పి కలిగేటువంటి ఒక ఉద్యమం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ప్రజలు ఓటు వేసి వారి ఆస్తికి పరిరక్షణగా వ్యవహరించమని ఓటు ద్వారా శాసనసభ శాసనసభ్యుల్ని, ఆ శాసనసభ్యుల ద్వారా ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. ముఖ్యమంత్రి గారి ప్రధాన బాధ్యత ప్రజలకి జవాబుదారీగా ఉండటం, ప్రజల అవసరాల పట్ల బాధ్యతతో వ్యవహరించడం, ప్రజల ఆస్తిని ప్రతి క్షణము పరిరక్షించడం. ఇది విస్మరించినటువంటి ఈ కూటమి, అంటే మూడు పార్టీలు కలిసి మేము బలవంతులమని భావించి ఏమి చేసినా చెల్లుతుందని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా, ముందు మళ్ళీ చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తలదించుకునేలాగా పాలన సాగిస్తుంది. ప్రధానమైనటువంటి కారణం, గెలిచిన పాలకుడు ప్రభుత్వ ఆస్తులు పెంచి తద్వారా వచ్చే ఆదాయం ద్వారా సంక్షేమాన్ని అమలు చేస్తానంటాడు. అదే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు కూడా, నేను సంపద సృష్టించి సంక్షేమాన్ని ఇస్తానన్నాడు.